హ్యాపీ కిడ్స్ ఈ స్కూల్ వార్షికోత్సవం సందర్భంగా నిజంగా ఈ స్కూల్ కరస్పాండెంట్ నీకు అనిల్ అయితేనే పిలవడం అయితేనేమి, అదేవిధంగా ఈ స్కూల్ ప్రిన్సిపాల్ గారు, అదే స్టాఫ్, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దల పెద్దలందరికీ, అదేవిధంగా తల్లిదండ్రులకు, ఈ స్కూల్ని ఇన్ని పద్నాలుగు సంవత్సరాల నుంచి ఆదరించిన తల్లిదండ్రులకు, అదేవిధంగా పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా చిన్నారులందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తూ, నిజంగా ఎందుకంటే ఈరోజు ఏదో పెద్ద పెద్ద పట్టణాల్లోనూ అలాంటి ప్రాంతంలో స్కూల్స్ పెట్టి ఏదో ఎక్కువ సంపాదించడం, ఆదాయం చూస్తూ ఉంటారు. కానీ గ్రామీణ ప్రాంతంలో ప్రతి పేద విద్య ప్రతి అందరికి కూడా ఒక చౌక ధరతో విద్యను అందించాలి. ప్రతి మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా విద్యను అందించాలి. ఒక మంచి దృక్పథంతో దాదాపు పద్నాలుగు సంవత్సరాల క్రితం ఈ స్కూల్ ప్రారంభించి, నిజంగా ఆ స్కూలు ప్రారంభోత్సవానికి కూడా ఆ రోజుల్లో నేనే వచ్చాను అనుకుంటాను. ప్రతి ప్రతి ఫంక్షన్కు కూడా ఈ స్కూల్ అన్ని ఫంక్షన్లకు కూడా నేను రావడం జరిగింది. ప్రారంభించడం చాలా సంతోషం. నిజంగా మనసారా నేను అనిల్ అభినందిస్తున్నా. అదేవిధంగా ఈరోజు విద్య గురించి మాట్లాడినప్పుడు మనం ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని గుర్తుకు తెచ్చుకో తప్పదు. ఎందుకంటే ప్రతి పేద విద్యార్థి కూడా చదవాలి. ప్రతి ఒక్కరూ కూడా ధనవంతుల బిడ్డలతో మధ్యతరగతి పేద అందరూ కూడా చదువు విద్యను అందించాలనే ఆలోచనతో ఆ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చి ఎంతో మంది విద్యార్థులు ఈరోజు ఎంబీఏ, ఎంసీఏ డిగ్రీలు డాక్టర్లుగా చేసిన ఘనత ఆ రోజుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిది. ఈరోజు ఎందుకంటే విద్య గురించి మాట్లాడదలుచుకుంటే ఎప్పుడు కూడా విద్య ఈ భారతదేశంలోనే కేరళ రాష్ట్రం ముందంజలో ఉండేది. అలాంటిది ఈరోజు విద్యలో ఆంధ్ర రాష్ట్రం ముందంజలోకి వచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మా నాన్నగారు ఏదో డిగ్రీ గ్రాడ్యుయేట్స్కి ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చాడు, కింది నుంచే ఫౌండేషన్ ఉండాలా అనే ఆలోచన చేశాడు. ఈరోజు నిజంగా అమ్మఒడిని ప్రవేశపెట్టి ఏదైనా పేదవారు ఆ తల్లి కూలి పనులు పోతూ వారి బిడ్డను ఎన్నో పశువుల కాడ గొర్రెల కాడ కాపరిగా ఉంచేది. ఎందుకంటే కుటుంబం జరగక కుటుంబ పోషణ కోసం. అలాంటిది ప్రతి పే తల్లి నువ్వు మీ బిడ్డను బడికి పంపు, నేను అమ్మఒడని దాదాపు సంవత్సరానికి పదిహేను వేలు వేసి ప్రతి పేద విద్యార్థి కూడా ఈరోజు విద్య విద్యను అందించే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతి పేద విద్యార్థి కూడా నేను చదువు అనేది నేను ఇచ్చే ఆస్తి ఆ బిడ్డలకు అని చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒకటి ఆలోచన చేయండి, ఈరోజు మీరు ఎవరైనా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి పసి ఈరోజు హాస్టల్లో ఏం భోజనం తింటున్నారని ఎవరు ఆలోచన చేయరు. నిజంగా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి మంచి భోజనాన్ని అందించాలి, ఎందుకంటే మంచి పోషకమైన ఆహారాన్ని అందించాలి. ఒక మెనూ తయారు చేశాడు, సోమ మంగళ బుధ శని అని ఒక ఫైవ్ స్టార్ హోటల్ భోజనాన్ని ఇస్తూ ఉంది. పేద విద్యార్థులకు ఈరోజు భోజనాలు పెట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వీరు రేపటి భావి భారత పౌరులు, ఈ దేశానికి దిశ దశ మార్గదర్శకులు. వీళ్ళు ఆరోగ్యవంతంగా ఉంటే బాగా చదవగలరు, వీళ్ళు ఉంటే ఆ ప్రాంతం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం అభివృద్ధిలోకి చెందుతుంది అనే ఒక ఆలోచన తప్పకుండా. ఎందుకంటే ఇంత విద్యపై మమకారం. ఈ రోజు ఒకటి ఆలోచన చేయండి. ఈ రోజు ప్రతిపక్ష పార్టీ నాయకులు మాట్లాడతారు, ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు అవసరం లేదా ఇంగ్లీషా అని. ఎందుకంటే ఈ మాట్లాడే పెద్ద మనుషులు బిడ్డలంతా కూడా పెద్ద పెద్ద కాన్వెంట్లో చదవాలా, పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లో చదవాలా, కానీ పేదవాడి బిడ్డ మాత్రం తెలుగే చదవాలా. ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, నా బిడ్డలు లండన్ అమెరికా లాంటి దేశాల్లో చదువుతున్నారు, ప్రతి పేదవాడి బిడ్డ కూడా లండన్ అమెరికా లాంటి దేశాల్లో చదవాలి అనే ఆలోచన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఈ ప్రజానికం కోసం నిరంతరం పరితపిస్తే ఓకే. అదేవిధంగా ఈరోజు విదేశీ విద్యా దీవెన, ఎందుకంటే పేదవాడి బిడ్డ మధ్యతరగతి వారి బిడ్డ ఎప్పుడు కూడా ఇతర దేశాల్లో చదివే పరిస్థితి లేదు, అమెరికా లండన్ లాంటి దేశాలు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారి ఆలోచన, నా బిడ్డ చదువుతున్నారు, ప్రతి మధ్యతరగతి పేద తరగతి బిడ్డలు కూడా లండన్ అమెరికా లాంటి దేశాల్లో చదవాలి, పెద్ద పెద్ద కంపెనీలకు సీఈఓలు కావాలి. ఎందుకంటే ఈ తెలుగువాడి జాతి కీర్తి విశ్వవ్యాప్తంగా పెరగాలి అనే ఆలోచన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఇంకా ఆలోచన చూడండి, ఈ రోజు మన తెలుగువాడి పిల్లలు ఐక్యరాజ్య సమితిలో మాట్లాడడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ రోజు చర్చ జరిగింది. ఆంధ్ర రాష్ట్ర పిల్లలు ఐక్యరాజ్య సమితిలో మాట్లాడడం, ఒక వీధి బడి పిల్లలు ఐక్యరాజ్య సమితితో మాట్లాడడం ఏంది అని. అదేవిధంగా ప్రతిదీ కూడా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడి కోసం, ప్రతి మధ్యతరగతి వారి కోసం ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టాడు. ఈ రోజు నిజంగా నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కి ప్రతి ఒక్కరికి కూడా మేలు జరగాలి. ఇది అభివృద్ధి కాదా? ఎందుకంటే పేదవాడి సంక్షేమం చూడడం, పేదవాడిని ఆర్థికంగా మెరుగుపరచడం అది అభివృద్ధి కాదా? ఆలోచన చేయండి. ఈ రోజు ప్రతిపక్ష పార్టీలన్నీ కుట్రలు చేస్తున్నాయి. ఏదైనా చిన్న పొరపాటు జరిగినా అమ్మఒడి ఉండదు, ఇవన్నీ కూడా పథకాలు ఉండవు. మన బిడ్డల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలన్నా, మన బిడ్డలు చదువుకోవాలన్నా, మన బిడ్డలు ఎంతో పైకి ఉన్నత స్థాయికి పోవాలన్నా మరలా, ఎందుకంటే పది కాలాల పాటు జగన్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తేనే తప్పకుండా ఈ రోజు మరలా కూడా మన బిడ్డల భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. ఒకటి ఆలోచన చేయండి. మన ప్రజానీకం కోసం నూట నల నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కారు. మీరు రెండు సార్లు రెండు బటన్లు నొక్కండి. ఒకటి అసెంబ్లీ అభ్యర్థికి అయితే కావని, రెండవది పార్లమెంట్ అభ్యర్థికి అయితేనేమి రెండు బటన్లు ఫ్యాన్ గుర్తుపై నొక్కి మరలా కూడా మీ బిడ్డల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండేట్టుగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ, ఈ రోజు ఇంకా మీరు పిల్లల డ్యాన్సుల కోసం వాటన్నికి వెయిట్ చేస్తూ ఉంటారు. మధ్యలో మధ్యలో మిమ్మల్ని కొంచెం విసిగించాం, తప్పకుండా క్షమించాలి. ఈ రోజు మీతో మాట్లాడే కలిగి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
సమస్త జ్వరాలను.